చేయలేకపోయినారు, అది నాకు కావాలి. మళ్ళీ ఇక్కడ మన కుప్పం ఎందుకు ఫేమస్ అంటే గ్రానైట్కు, ఇసుక, మరి వీటిలన్నిటికీ ఫేమస్ అయింది కాబట్టి దాని క్వారీస్, గ్రైనైట్లు ఇది వ్యాపారం చేస్తూ ఉండారే కానీ డబ్బు చేసుకోవాలనే దృష్టి ఉందే కానీ నాయకులకి ప్రజల్ని ఎట్లా మనము పాల పాలన చేయాలా, పరిపాలన చేయాలా అనేది మటుకు ఎవరికీ తెలియదు.
క్వారీ
మరి ఎందుకు వీళ్ళంతా మనకు తెలియదు, మనం ఎందుకు అమాయకంగా వీళ్ళని మనం ఎన్నుకొని పెట్టుకుంటా ఉండమో అర్థం కాలేదు. ఒకడెవరో టీడీపీ నాయకుడంట, ఆయన ఒక షర్టు ప్యాంట్లు కుప్పానికి వచ్చి ఈరోజు రెండు వేల కోట్లు డబ్బు చేసుకోండారు. అది ఎవరో మీకు తెలుసుంటుంది. నేను ఇక్కడ ఇప్పుడిప్పుడు నేను రాజకీయాల్లోకి వస్తాను, నేను గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇవన్నీ జరుగుతూ ఉంది. బడాబాబులు బడాబాబులు అవుతూ ఉండారే కానీ పేదోళ్ళు ఎక్కడుండారు? మనం ఇట్లే ఉండాము, ఇదే జాగాలో ఉండాము. మనం ఎందుకు వీళ్ళు కోట్లేయాలా మీరు ఆలోచించండి. మహిళలందరూ పుష్పల ట్రైన్ పెట్టుకొని బెంగళూరు పోవాల్సిన అవసరం ఏముంది? chandrababu నాయుడు గారు వాళ్ళు సింగపూర్ చేయొద్దు, ఒక చిన్న కంపెనీలు తెచ్చిపెట్టింటే కుప్పం ఈ రోజు యువతంతా దాంతో పనిచేసుకొని వాళ్ళ ఫ్యామిలీని పోషించుకో ఉండొచ్చు. ఎందుకు ఆ పని చేయలేకపోయి? అంతా వ్యాపార దృష్టిలో ఉండారే కానీ జనాల్ని నిస్వార్థంగా పాలించల్లా, వాళ్ళకేదో మంచి చేయాలనే నాయకుడు ఒకడు కూడా నాకు కనిపించలేదు.
భూ కబ్జాలు చేసేకి
దానిక దానికోసమనే ఎవరో ఒకరు ముందు రావాలా అని నేను ధైర్యం చేసి ముందరకు వస్తాను. మీ ఆశీస్సులంతా నాకు కావాలా, ఇక్కడ రైతులంతా బాగుపడాలా, ఏదో యువతకి నా వల్ల ఆయన సహాయం నేను చేయాలా అనుకుంటా ఉన్నాను. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ తెచ్చి పెడతాను. నేను గెలిచిన మొదటి వర్షంలోనే, మొదటి సంవత్సరంలోనే ఒక కంపెనీ తెచ్చి పెడతాను. మహిళలకు ఉపాధి కల్పించి మనం ఏమి కుప్పంలోనే కుప్పంలోనే పేదరికం లేకుండా చేయాలనేదే నా ఒక ఉద్దేశం. సో దీన్ని బట్టి నేను అడిగేది ఇంతే, దయచేసి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు మోసపోయినట్లు మోసపోవద్దు. ఆలోచించి దీర్ఘంగా నమ్మకమైన నిస్వార్థమైన ఎవరు సమర్థుడు ఎవరు అసమర్థుడు అని ఆలోచించుకొని ఓటేయండి. దయచేసి మోసపోవద్దు. ప్రతిసారి నేను ఇదే చెప్తాను, మోసపోవద్దు. Thank you, జై హింద్. మీ ఇంట్లో ఆడవాళ్ళు అందరూ బాగుపడతారు. నీ మణమరాలకి పని తీసిస్తాను.
అంకుల్కి అంకుల్కి
చేస్తావా ఓట్లో? ఏపిస్తావా అందరి దగ్గర? చెప్పు వాడు వాళ్ళ దగ్గర మాట్లాడుకుంటావా ఎమ్మెల్యేగా?
అక్కలారా చెల్లెలారా, ఆదరించి మీరు ఓటేయండి.
ఉండిరా, ఇట్లు పోదాం.
అన్నలారా.
అది కాదమ్మా, జగనన్న జగనన్న ఆ పొద్దు ఎట్లా చేస్తా.